ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి మార్గనిర్దేశాలన్నీ కూడా బేఖాతరు చేస్తూ అనంతపురంలో పోలీసులు ఒక సీనియర్ న్యాయవాది పైన చేసినటువంటి ఈ యొక్క అకృత్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సుప్రీంకోర్టు వారు వచ్చేసి ఈ యొక్క సివిల్ కేసుల్లో కానీ సివిల్ పంచాయతీల్లో కానీ పోలీసు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వాల్వ్ కావద్దండి అని చెప్పేసి సుప్రీంకోర్టు అన్ని రాష్ట్ర హైకోర్టులకు కూడా ఆదేశించడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి పోలీసు వ్యవస్థ దీన్ని అంతా కూడా ఈ యొక్క సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క సివిల్ కేసుల్లోనే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ దానికి అనుగుణంగానే అనంతపురంలో సీనియర్ న్యాయవాది అయినటువంటి బివి శేషాద్రి గారిని ఒక సివిల్ కేసులో ఈ యొక్క పోలీస్ స్టేషన్కు బలవంతంగా పిలిపించడం జరిగి అక్కడ ఆయన చావుకు కారణమైనటువంటి పోలీసు వారిపైన ఖచ్చితంగా తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈరోజు కర్నూలు జిల్లా నుంచి దాదాపుగా రాష్ట్ర వాల్మీకి న్యాయవాదులమైనటువంటి కర్నూలు, ఆదోని, పత్తికొండ, డోన్ మరియు ఇతర న్యాయవాద సంఘాల నుంచి ఇక్కడికి ప్రతినిధులుగా వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులను బివి శేషాద్రి గారి మృతిపైన జరిగినటువంటి విషయాలను కూడా మేము కూలంకషంగా తెలుసుకుని పోలీసు వారు ఈ విధంగా ప్రవర్తించడానికి కారణం ఏంటని కనుక్కోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈయన మృతికి కారణమైనటువంటి పోలీస్ సిబ్బందిని ఖచ్చితంగా ఈ యొక్క వారి విధుల నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా డీజీపీ గారిని, రాష్ట్ర హోంమంత్రి గారిని, న్యాయశాఖ మంత్రిని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి పోలీసు వారు ఈ విధంగా సివిల్ పంచాయతీల్లో తలదూర్చి అది న్యాయవాదులపైనే ఈ యొక్క అకృత్యంగా ప్రవర్తించడం అనేది చాలా హేయమైనటువంటి చర్య. కాబట్టి దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకునేంత వరకు కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు కూడా విస్తరించి ఖచ్చితంగా ఈ యొక్క పోలీసు వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కర్నూలు జిల్లా నుంచి Gopalakrishnudu, ex general secretary, Kurnool district bar association.
Dhone bar నుంచి రావటం జరిగింది. ఇక్కడ అనంతపురంలో జరిగినటువంటి విషయం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది. మేము అక్కడ బైకాట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు, సంబంధించినటువంటి పోలీసు సిబ్బంది మీద ఎలాంటి చర్య తీసుకోలేదనేటువంటి ఉద్దేశంతో అసలు శేషాద్రి గారి మరణానికి గల కారణాలు ఏంటని తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పూర్తిగా పోలీసు వారి యొక్క నిర్లక్ష్యము, వారి యొక్క అకృత్యాలకు, వాళ్ళ యొక్క నిరంకుశ ధోరణికి కారణమయ్యి వాళ్ళు చేయి చేసుకోవడం కూడా జరిగిందని మాకు తెలిసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వారి మీద తక్షణమే చర్యలు తీసుకొని న్యాయ వ్యవస్థను, న్యాయాన్ని, చట్టాన్ని కాపాడాలని తెలియపరచుకుంటున్నాం. ఈ విధంగా చేసుకుంటూ పోతే న్యాయవాదుల మీదనే ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే న్యాయ వ్యవస్థకు రక్షణ ఎక్కడ ఉంటుంది? సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాలు క్లియర్గా ఇవ్వటం జరిగింది. వాటిని తుంగలో దొక్కుతూ న్యాయవాదుల మీదనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారి మీదనే దౌర్జన్యాలు, అఘాయిత్యాలు చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని అన్నింటిని అరికట్టడానికి ప్రభుత్వం వారు తక్షణమే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాలకు కూడా ఈ ఉద్యమాన్ని వ్యాపింపజేట్టు చేసి మేము ఉద్యమాలు చేస్తామని తెలియపరచుకుంటున్నాం.
గత 3 రోజుల క్రితం అనంతపురం సీనియర్ న్యాయవాది శేషాద్రి గారి మరణం చాలా దిగ్భ్రాంతిని కలిగిస్తుంది. ఎందుకంటే ఆయన మరణం మామూలు మరణం కాదు. కేవలం సివిల్ కేసులు చేస్తున్నాడనే నెపంతో ఆ సివిల్ కేసులకు ఆదాయమైనటువంటి పోలీసులకు ఆదాయమైనటువంటి సివిల్ కేసు ఈయన చేస్తున్నాడని ఈయన బెదిరించి ఆ కేసుని ఎలాగైనా లొంగదీస్తే పోలీసులకు ఆ డబ్బు మార్గంగా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన స్టేషన్ని మరి బెదిరించి గుండెపోటుకు గురయ్యాడో మరి వాళ్ళే చంపారో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు జిల్లా పోలీసు యంత్రాంగం మరి ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సివిల్ కేసుల్లో తలదూర్చడం వల్లే పోలీసులు శేషాద్రి మరణానికి కారణమయ్యారని మాత్రం గట్టిగా చెప్తున్నాము. వాళ్ళకి సుప్రీంకోర్టు ఎన్నిసార్లు వారికి చెప్పినా కూడా అర్థం కాకుండా ఈరోజు మళ్ళీ సివిల్ కేసు జోక్యం చేసుకొని ఈరోజు శేషాద్రి గారి మరణంకి కారణమయ్యారని మాత్రం గట్టిగా చెప్పగలం. ఎందుకంటే మరి సివిల్ కేసు ఆల్రెడీ అనంతపురం కోర్టులో కేసు పెండింగ్లో ఉంది. అయినప్పటికీ కూడా బలవంతంగా ఆ స్టేషన్ నుంచి సిఐ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్ జయరాజు వీళ్ళంతా కూడా బలవంతంగా ఆయన స్టేషన్కి రప్పించుకొని ఆయన బెదిరించినారు. తర్వాత మరి గాయపడినట్టు కూడా సందర్భాలు ఉన్నాయనేది అర్థమవుతుంది. అయితే దీంట్లో మరి జిల్లా పోలీసు యంత్రాంగం బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలో, అలాగే శేషాద్రి కుటుంబానికి శేషాద్రి మరణంలో కూడా న్యాయం చేయాల్సిన అవసరము జిల్లా పోలీసు యంత్రాంగానికి ఉంది. అయితే ఫిర్యాదు చేసినా కూడా ఈ కేసులో మరి జిల్లా పోలీసు యంత్రాంగం ఘోరంగా విఫలమైంది. ఎఫ్ఐఆర్ కట్టరు, పోస్టుమార్టం రిపోర్ట్ చేయమంటే కూడా రాత్రి న్యాయవాదులు, ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ ధర్నాలు చేస్తే రాత్రి 10:30 గంటలకు ఎఫ్ఐఆర్ కడుతున్నారంటే మీ పరిస్థితి ఎలా ఉందో జిల్లాలో మీరు అర్థం చేసుకోండి.
మరి సీనియర్ న్యాయవాదికే ఈ విధంగా చెప్తుందంటే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏమి? మరి ఈరోజు ప్రభుత్వం ఘోరంగా విఫలం.
చెందినటువంటి సీనియర్ న్యాయవాది బివి శేషాద్రి గారు గత 3 రోజుల క్రితం పోలీస్ స్టేషన్లోనే మృతి చెందడం జరిగింది. ఈ సంఘటన చాలా చాలా విచారకరము.
దీన్ని పర్దం నుంచి టార్గెట్ చేస్తే కంప్లైంట్ రాలేదు, ఎస్కేప్
ఈ సంఘటన గురించి మేము ఈరోజు తెలుసుకోవడానికి కర్నూలు జిల్లా నుంచి కర్నూలు, ఆదోని, డోను, పత్తికొండ బార్ల నుంచి న్యాయవాదులందరూ కూడా రావడం జరిగింది.
అంటే బాగా పక్కన పోతే మనం రక్షించుకుంటాం.
ఇక్కడ వచ్చి మన స్థానిక సీనియర్ న్యాయవాదులందరితో కలిసి చర్చించిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏమంటే, సివిల్ కేసులకు సంబంధించిన విషయమై బివి శేషాద్రి సార్ గారిని స్టేషన్కి పిలిపించి పోలీసులు తీవ్ర ఒత్తిడి తీసుకొని రావడంతో పాటు దౌర్జన్యం చేయడంతో అక్కడ పోలీస్ స్టేషన్లోనే కుప్పకూలిపోయినటువంటి శేషాద్రి గారు మరణించినట్లు జరిగింది తెలిసింది.
ఇది పోయింది అనుకుంటే
కనీసం పోలీసులు ఈ విషయంలో కనీసం మానవత్వం కూడా లేకుండా అప్పుడు ఏదైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే కనీసం 108 పిలిపించి పోలీసు హాస్పిటల్ తీసుకెళ్ళాల్సిన పోలీసులు అవి ఏమి చేయకోకుండా వాళ్ళ జూనియర్ న్యాయవాదులను బయటనే పోలీస్ స్టేషన్లో బయట పెట్టి తర్వాత నిదానంగా కింద పడిపోయినటువంటి శేషాద్రి గారిని మరి కుర్చీలో కూర్చోబెట్టి నిదానంగా తర్వాత పిలిపించి, మీరు అంటే చనిపోయిన తర్వాత కూడా కుర్చీలో కూర్చోబెట్టి ఏం తెలియనట్లుగా మీ సార్ని తీసుకెళ్ళానని చెప్తే అప్పటికి హాస్పిటల్కి వెళితే అప్పుడే హాఫ్ అన్ అవర్ కింద చనిపోయినారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది డాక్టర్లు. అంటే కనీసం మనం ఎక్కడైనా రోడ్లో వెళ్తుంటే ఎవరికైనా ఏమైనా జరిగితే కూడా కనీసం అప్పటికక్కడ మనము స్పందించి చేయడం జరుగుతుంది. కానీ ఒక సీనియర్ న్యాయవాదికి స్టేషన్కి వస్తే ఆయన పట్ల అంత అమానవికంగా ప్రవర్తిస్తున్నటువంటి పోలీసు, ఆయన మరణకారమైనటువంటి పోలీసు సిబ్బంది పైన ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఈ దానిపైన సమగ్రంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా వాళ్ళ బివి శేషాద్రి గారి కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. వాళ్ళ కుటుంబానికి ₹1 కోటి ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా దీన్ని ఉద్యమాన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. నా పేరు B Rangaswamy, president, bar association president, Pattikonda.
Advocate, Andhra Pradesh Valmiki association తరపున ఈరోజు కర్నూలు జిల్లా నుంచి కర్నూలు న్యాయవాదులు, కర్నూలు జిల్లా న్యాయవాదులు, అలాగే ఆదోని నుంచి, అలాగే డోన్ నుంచి, అలాగే పత్తికొండ వివిధ మండలాల నుంచి, వివిధ నియోజకవర్గాల నుంచి అందరూ అడ్వకేట్ రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే గత 3 రోజులు జరిగిన బివి శేషాద్రి మృతికి కారణాలను తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ తెలుసుకుంటే భయంకరమైన నిజాలు బయట రావడం జరిగినది. ముఖ్యంగా ప్రతి పోలీస్ స్టేషన్లో సివిల్ డిస్ప్యూట్ని ఇక్కడ చేయమని చెప్పి బోర్డు నీట్గా రాస్తారు పోలీస్ స్టేషన్లో. కానీ ఏమాత్రం కూడా దాన్ని తాకర చేయకున్నట్ల సివిల్ డిస్ప్యూట్ల పైన ఈరోజు పోలీసులు స్టేషన్కి పిలిపించడము, స్టేషన్ అందులో ఒకటి న్యాయవాదిని కూడా స్టేషన్కి పిలిపించి అతన్ని భయభ్రాంతులకు గురి చేసి గత వారం రోజుల నుంచి ఒక కానిస్టేబుల్ అదే పనిగా ఫోన్ చేసి మీరు వస్తారా లేకుండా మిమ్మల్ని వచ్చి మేము లాక్కోపోవాలని ఒక భయభ్రాంతులకు గురి చేసి ఆ విధంగా ఒక సీనియర్ న్యాయవాదిని స్టేషన్కి పిలిపించడము, స్టేషన్ పిలిపించడంలో ఎస్ఐ తన ఆఫీస్లో అంటే శేషాద్రి సార్ ముందు పోకుండా ముందే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ లాక్కోవడము, సెల్ ఫోన్ లాక్కున్న తర్వాత వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అతని భయభ్రాంతులకి ఇదైకేసి అక్కడే కుప్పకూలి పడిపోయినాడు. అంటే కనీసం మానవత దృక్పథం కూడా చూపించుకున్న ఇలాంటి నీచమైన పోలీసులు వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఇప్పుడు కూడా హోంశాఖ మంత్రి కానీ ప్రభుత్వం కానీ అలాంటి పైన ఎలాంటి పైన చర్యలు కూడా తీసుకోవాలి. అట్లీస్ట్ కనీసం వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఒక న్యాయవాదికే న్యాయం జరుగుతున్నప్పుడు సామాన్య ప్రజలకి ఏం న్యాయం జరుగుతుందని మేము ఖండిస్తున్నాం. కాబట్టి దీనిపైన చట్టపైన చర్యలు తీసుకొని వాళ్ళకి శేషాద్రి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నాం. లేదంటే దీనిపైన ఉధృతంగా మేము రాస్తారోకాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా మేము పోలీస్ స్టేషన్ల పైన కూడా నిరాహార దీక్షలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. Thank you.